వేమన పద్యాలు ఐదు వేల పద్యాలు ఈ తరానికి అందించాలని ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారు. వారు కళ కోసమే బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారే మన బల్లేపల్లి మోహన్ గారు. డిఫరెంట్ ఫ్యాక్టర్స్ మీద అన్ని వీటి మీద పాటలు చేశారు. మీకు ఎప్పుడు అనిపించలేదా సార్ కమర్షియల్ సైడ్ వెళ్ళాలి, కమర్షియల్ మూవీస్ కి చేయాలి అట్లా అని?
ఇష్టం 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 నాకిష్టం నీ నవ్వుల ఇష్టం. ఇదేంటంటే సామాజిక దృక్పథం, సామాజిక అవేర్నెస్ కోసం చేసేటటువంటి పాటలు.
ప్రస్తుతం ఉన్న తెలంగాణ గవర్నమెంట్ కానీ, ఇంత ముందున్న కేసీఆర్ గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహకారం అందింది సార్?
తెలంగాణలోని కళా సంపద
ఇప్పుడు వేమన పద్యాన్ని డిజిటలైజ్ చేసే దాంట్లో ఉన్నారు కదా సార్ మీరు. ఆల్రెడీ నలభై వీడియోల దాకా వచ్చేసి.
ముప్పై రెండు సినిమాలు చేశానని నమ్ముతారు మీరు?
రమణ గోగులే గారు పది సంవత్సరాల తర్వాత రామచిలుక అని వెంకటేష్ గారి సినిమాలో ఒక పాట పాడారు. ఆయన అన్న మాట ఏంటంటే, ఇప్పుడు ప్రజలకి మ్యూజిక్ కి మధ్యలో ఒక గ్యాప్ వచ్చేసింది, I want to fill that అన్నారనమాట.
ఆయన అనుకున్నది అది, దానికి నేను కూడా చెప్పను.
మీకు నచ్చిన ఏదన్నా ఒక్క పాట, మా ఛానల్ కోసం ఒక్క పాట ఏదన్నా.
ఎలక మజక జూమనుకుండగా దగా పడ్డ తెలంగాణ.
చాలా బాగా పాడారు సార్, మీరు పాడుతుంటే వినాలనిపిస్తుంది అట్లా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.